హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఎగ్ బిర్యానీ ఈజీ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ కుక్కర్ తీసుకొని గుడ్లు ఉడకపెట్టుకోండి. 2 విజిల్లు ఉడకపెట్టుకున్నాక ఇప్పుడు చూడండి, కుక్కర్ పెట్టుకొని ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. షాజీరా, బిర్యానీ ఆకు యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ బ్రౌనిష్ వచ్చాక పసుపు యాడ్ చేసుకోండి. అలాగే టమాటాలు యాడ్ చేసుకోండి. టమాటాలు బాగా మెత్తగా కుక్ చేసుకున్నాక సాల్ట్ యాడ్ చేసుకోండి. ప్లేట్ వేయండి, జల్దీ కుక్ అవుతుంది. ఎగ్గు ఘాట్లు పెట్టుకోండి. చూడండి, టమాటాలు బాగా మెత్తపడిపోయినాయి, ఆయిల్లో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఎగ్ యాడ్ చేసుకోండి. బాగా ఎగ్ బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు గరం మసాలా వేసుకోండి 1 స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి 1.5 స్పూన్. తగినంత కారం యాడ్ చేసుకోండి. ఒక రైస్ ఉంటే 2 వాటర్ వేసుకోండి. ఇప్పుడు రైస్ అరగంట ముందే నానబెట్టిన రైస్ యాడ్ చేసుకోండి. వేసుకున్నాక బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకుంటే బాగా ఉప్పు కారం బాగా పడుతుంది, విజిల్ పెట్టేకి ఈజీగా ఉంటుంది. నిమ్మ చెక్క పిండుకోండి హాఫ్. చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, 2 విజిల్ వచ్చింది. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. Jaya creations queensకి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Bye bye.